మా వాళ్ళకి ఇచ్చారు సార్.
సార్, అదే 10,
15 సెంట్లు సార్, 5 మందికి ఇచ్చారు సార్.
15, 15, ఒక 70 కేసులు ఫైల్ అయ్యండి దీని మీద.
ఇప్పుడు
దానికోసం రీసెంట్గా ఈ పడేసిన రోజు వీళ్ళు కేసులు మనకి ఇచ్చున్నారు సార్.
ఓకే సార్, అతను పెట్టారు.
కేసు కౌంటర్లు పెట్టుకున్నారు. పెడతాను.
ఈరోజు ఉదయగిరి నియోజకవర్గంలో మర్రిపాడు మండలంలో, దుత్తలూరు మండలంలో నందిపాడు విలేజ్కి సంబంధించినటువంటి ఒక డిస్టర్బెన్స్కి సంబంధించి పెద్దల రాజగోపాల్ రెడ్డి గారితో కలిసి ఈరోజు ఇక్కడికి సైట్ విజిట్ కూడా రావడం జరిగింది. ఇది స్టేట్ వైడ్గా కూడా దీనికి ఒక ఎలివేషన్ కూడా వచ్చింది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం వాళ్ళు చేస్తున్నటువంటి అరాచకాలు కానీ, వాళ్ళు చేస్తున్నటువంటి అంటే కనీసం సివిల్ మ్యాటర్స్ అని కూడా లేకుండా దౌర్జన్యాలు చేయడం, వీటన్నిటిని కూడా మనం రాష్ట్ర వ్యాప్తంగా కూడా గమనిస్తూ ఉన్నాం. అందులో భాగంగా ఇక్కడ వెంకటేశ్వర గారి స్థలం ఆల్రెడీ ఆయన 2021లోనే అగ్రిమెంట్ అయి ఉన్నాడు. అగ్రిమెంట్ అయిన దాని ప్రకారం కొలతల్లో తేరినటువంటి విస్తీర్ణానికి ఆయన నేను డబ్బులు కట్టానని చెప్పి ఆయన ప్రూఫ్లు కూడా చూపిస్తా ఉన్నాడు. మరి దీనికి సంబంధించి కూడా కోర్టులో కూడా ఆయన వేసి ఇంజక్షన్ ఆర్డర్స్ కూడా తీసుకురావడం జరిగింది. అయితే దానికి భిన్నంగా జేసీబీని పెట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళ సహకారంతో ఇక్కడ దౌర్జన్యంగా పల్లెల్లో కూడా ఒక యుద్ధ వాతావరణంలో వీటన్నిటిని కూడా తొలగించడం కానీ ఇవన్నీ కూడా చాలా తప్పుడు నిర్ణయాలు. ఎందుకంటే భవిష్యత్తులో ఇందాక రాజగోపాల్ రెడ్డి చెప్పినట్టుగా ఎవరికి ఏది శాశ్వతం కాదు. ఇంకొక 4 ఏళ్ళు పోయిన తర్వాత 4 ఏళ్ళు ఉంటుందా, 3 ఏళ్ళు ఉంటుందా, ప్రజా వ్యతిరేకత కానీ చూస్తుంటే సంవత్సరం లోపల ఏదైనా జరగచ్చు అనిపిస్తా ఉంది. మరి అలాంటి పరిస్థితుల్లో ఈ 5 సంవత్సరాల తర్వాత వారు చూపించినటువంటి దారిలోనే ప్రజలందరూ కూడా ఇటుపక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఆ దారిలోకి కనుక వెళ్తే భవిష్యత్తులో చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి. మరి దాన్ని గమనించుకోవాలా. వాళ్ళకైతే శాశ్వతంగా ఈరోజు పరిపాలన హక్కు వచ్చినట్టుగా ఈరోజు ప్రవర్తించడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. దీనికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి రెండు కారణాలను మనం గమనించవచ్చు. లోకేష్ గారు మొదటి నుంచి కూడా ఒక రెడ్ బుక్ రాసుకున్నాను, దాంట్లో ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వారందరినీ కూడా శిక్షిస్తాము అని చెప్పి ఆయన పదే పదే మాట్లాడినారు. దానికి తగ్గట్టుగానే నియోజకవర్గాల్లో కానీ, మండలాల్లో కానీ, గ్రామాల్లో కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ రెడ్ బుక్ పేరుతో వైఎస్ఆర్సీపీకి పనిచేసినటువంటి వారందరినీ కూడా దాంట్లో రాసుకుని ఉన్నాం, వారందరినీ కూడా శిక్షిస్తామని చెప్పి ఈరోజు ప్రవర్తిస్తా ఉన్నటువంటి తీరు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2 నెలల్లోనే ఒక వెగటు పుట్టించింది. మరి ఇది మంచి పద్ధతి కాదని చెప్పి వారందరికీ కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ ఈ సివిల్ మ్యాటర్స్లో ఏదైనా పెద్దలు ఎవరైనా కూర్చొనైనా దాన్ని పరిష్కరించాలే కానీ ఈ విధంగా ఇక్కడ ఒక కర్ఫ్యూ వాతావరణం లాగా అసలు లోపలికి రావాలంటేనే ఒక భయభ్రాంతులు కలిగించే పద్ధతిలో ఈరోజు ప్రవర్తిస్తూ ఉన్నారంటే ఇది రాబోయే రోజులకి మనము ఎట్లాంటి సంకేతాలు ఇస్తున్నామన్నది అర్థం చేసుకోవాలా. తప్పకుండా ఈ ఇష్యూని ఆల్రెడీ స్టేట్ వైడ్ స్టేట్ పార్టీకి కూడా తెలిసింది. సో వారు కూడా దీని మీద వివరణ అడగడం జరిగింది. తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా చెప్పడం జరిగింది. రాజగోపాల్ రెడ్డి అన్న కూడా ఈ ఇష్యూ గురించి జరిగినటువంటి వెంటనే ఆ రోజు నైట్ నాకు కూడా ఫోన్ చేసినారు. బాధితులందరికీ కూడా ఫోన్ చేసి వారికి కావాల్సినటువంటి పార్టీ కార్యకర్తలనే కాదు ప్రజలు ఎవరైనా కూడా వారికి మనం ఓడిపోయినా వారికి మద్దతుగా ఉండాలి, వారితో పాటు ఉండాలా.